జై జై భీమ్ బాబా జై జై భీమ్.
తెలంగాణ రాష్ట్రం అంటేనే అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగలకు నిదర్శనం అని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక తలమానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ అనేటువంటి పేరుకు బతుకమ్మ అనే ఒక చిహ్నంగా ఉన్నటువంటి నేపథ్యం ఉండే. కానీ ఈ రోజుల్లో ఇవాళ బతుకమ్మ చిన్నపోయింది. బతుకమ్మకు సంబంధించినటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఆ బతుకమ్మ ఆడేటువంటి మహిళా సోదరి సోదరుమణులు కూడా వాళ్ళు తీవ్ర నిరాశలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొన్ని చోట్ల బతుకమ్మ స్టార్ట్ అయినప్పటికీ కొన్ని చోట్ల బతుకమ్మ ఆడేటువంటి మహిళలు ఇబ్బందికరంగా ఉండేటువంటి నేపథ్యం ఉంది. కొన్ని కొన్ని జిల్లాలలో కనీస వసతులు లేక వాళ్ళకి ఏర్పాట్లు చేయలేక ఆడాలన్నా కూడా ముందుకు రాలేని పరిస్థితి ఇవాళ బతుకమ్మ ఉంది. ఇవాళ అందుకనే చిన్నపోయినటువంటి బతుకమ్మ జయవేంద్ర పత్రికలు రాసినటువంటి ప్రధాన వార్త ఉంది, మనం చూద్దాం. ఇక్కడ ఒక పక్కన ఆ చిన్నపోయిన బతుకమ్మ, మరో పక్కన సినీ తారలు. ఏ అయితే సినీ తారలు ఒక పక్కన రేపులు మడ్డలు జరిగినా కూడా స్పందించలేనటువంటి నేపథ్యంలో స్పందించలేనటువంటి భయంకరమైనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నటువంటి సినీ తారలు. కానీ అగ్రవర్ణ సినీ తారలు, కమ్మ కాపు వెలమ అనేటువంటి సినీ తారలు, ఇలా కులాన్ని బట్టి స్పందించేటువంటి సినీ తారలు, ఇలా కొండ సురేఖ ఒక బీసీ వాక్యాలు చేసినటువంటి నేపథ్యంలో ఎవరైతే వాక్యాలు చేసిందో వాక్యాలు చేసినటువంటి పరిస్థితులు వాక్యాలు చేసిన నేపథ్యంలో వాక్యాలు చేసినటువంటి తరుణంలోనే క్షమాపణ కోరిన కోరినప్పటికీ నేను అనుకోకుండా మాట్లాడినా నా మాటలు వెనక్కి తీసుకుంటానని, నేను తప్పైంది, నేను క్షమాపణ అని చెప్పినప్పటికీ కూడా ఒక మహిళా మంత్రి మీద ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాం. దానికి సంబంధించి ముఖ్యమంత్రి కానీ మిగతా మంత్రులు కానీ ఎవరు కూడా స్పందించలేదు. ఒకరిద్దరు మంత్రులు స్పందించినప్పటికీ అంటే అగ్రవర్ణ కులపళ్ళు ఏం మాట్లాడినా, అగ్రవల్ల ఆగ్రహ అహంకారంతో ఉన్నటువంటి ఎవరు మాట్లాడినా, ఇవాళ బీసీలు కానీ ఎస్టీలు కానీ S C S S C S T B C O B C మైనార్టీలు కానీ వాళ్ళ మీద ఎలాంటి నిందలు అవమానాలు గురి చేసినా కూడా అగ్రవర్ణాలు మాట్లాడడానికి నిదర్శనం ఇది ఒకటి. అందుకోసమే జయభీంద్ర పత్రికలో స్పష్టంగా రాసినటువంటి ప్రధాన వార్తలు కూడా మనం చూస్తున్నాం. జయభీంద్ర పత్రికలో స్పష్టంగా రాసిన వార్త, చిన్నబోయిన బతుకమ్మ. బతుకమ్మ అంటేనే తెలంగాణకు తలమానికంగా ఉన్నటువంటి బతుకమ్మ తల్లి, ఇలా బతుకమ్మ సంబరాలు చేసుకున్నటువంటి ఆడబిడ్డలు, ఇవాళ బతుకమ్మ అంటేనే ప్రపంచ దేశాలకు, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది కూడా ఆదర్శంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చిన్నపోయినటువంటి బతుకమ్మ ఎందుకు చిన్నపోయింది, కలత ఎందుకు చెందింది, ఇవాళ మహిళలు ఎందుకు బతుకమ్మ ఆడడానికి కూడా ముందుకు రాలేకపోతున్నారు, బతుకమ్మ అంటేనే ఇవాళ ఎన్నో సంబరాలు చేసుకునేటువంటి మహిళ మహిళా మనులు ఇవాళ ఎక్కడ పోయిందంటే ఇవాళ బతుకమ్మలు ఏమైపోయిందంటే చిన్నపోయినటువంటి బతుకమ్మ చూస్తున్నాం మనం. ప్రభుత్వ లాంఛనాలు సద్దమనిగై సన్నగిల్లై ప్రతి ఏటా గర్వపడే బతుకమ్మ పండుగ ఈ ఏటా ఏమైంది? బతుకమ్మ పండుగ నిర్వహణకు కవిత పేరుకు అడ్డొస్తుందా? మహిళల మనోభావం గౌరవించేదన్నాడు. దండుపాళ్యం బ్యాచ్ సలహాలు దరిద్రంగా మారనున్నాయా?
కూటకో గుండెల్లో గుంతలేసి బతుకమ్మ బాధపడుతుందా? గల్లీ చిన్నపోయింది, బతుకమ్మ పండుగ మూగబోయింది. ప్రభుత్వం వివక్షత బతుకమ్మ పండుగ పైన, మహిళల పైన, మహిళల పట్ల అగౌరవం దేనికి నిదర్శనం? భారతదేశ సంస్కృతికి నిదర్శనం. తెలంగాణ బతుకమ్మ పండుగ అక్కడక్కడ సంబరాల మీద ప్రభుత్వ ప్రతిష్ట ఎక్కడ కానడవటం లేదు. బతుకమ్మ పండుగ విషయంలో ప్రభుత్వం బాధ్యత మరుస్తుంది. డాక్టర్ బరిగెల శివ ఈ రాష్ట్రం అంటే వార్త శివ ఎంత ఘోరంగా ప్రభుత్వ లాంఛనం సద్దమనిగాయ సన్నగిల్లాయ. నిజంగా బతుకమ్మ అంటేనే సంబరాలు ఉండదు, అంగరంగ వైభవంగా సంబరాలు చేసుకున్నట్టు బతుకమ్మ పండుగకు ఇంట్లో ఉన్నటువంటి మహిళా మనులు వచ్చి రోడ్ల మీదకి వచ్చి బతుకమ్మ ఆడే దగ్గరకు వచ్చి ఇలా సంబరాలు చేసుకున్న నేపథ్యం ఉండేది. ఒకేసి పువ్వు వేసి చందమామ, ఒక్క జామునాయే చందమామ అనేటువంటి పాటలు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఉన్నటువంటి బతుకమ్మ ఆడేటువంటి మహిళలు ఎక్కడ పోయిళ్ళు? ఇలా బతుకమ్మ ఆడేటువంటి ఊరిలో ఉన్నటువంటి ఊరంతా ఒక్క దగ్గర చేరి ఇలా బతుకమ్మ ఆడేటువంటి సంబరాలు ఉంటాయి. ఇలా గల్లీ గల్లీలో బతుకమ్మను పెట్టుకొని బొడ్డమ్మను పెట్టుకొని ఇలా తొమ్మిది రోజులు ఆడేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ఏ విధంగా ఉంది ఇలా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నేపథ్యంలో, గత ప్రభుత్వంలో మహిళలకు ఉచితంగా చీరలు ఇచ్చిన నేపథ్యం ఉంది. అక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలకు బతుకమ్మ పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వం చీరలు ఇచ్చిన సందర్భంలో, మరి బతుకమ్మ పండుగ కానుకగా ఇవాళ అక్క చెల్లెలకు ఇచ్చిన చీరలు ఎక్కడ పోయినాయి? ఇవాళ బతుకమ్మ సంబరాలు ఎక్కడ పోయినాయి? ఇలా బతుకమ్మ కన్నీరు పెడుతుంది, బతుకమ్మ చిన్నపోయింది. గౌరమ్మ అనేటువంటి గౌరమ్మ ఈరోజు కన్నీరు పెట్టుకుంటుందంటే కారణం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. రేవంత్ రెడ్డి ఇలా అనాలోచిత ఆలోచన వల్ల ఇవాళ ఉన్నటువంటి హైడ్రాన్ తీసుకొచ్చి లేకపోతే ఇంకోటన్నా తీసుకొచ్చి ఇవి ఉన్నటువంటి మహిళలను కూడా గౌరవించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలా ఇలా మహిళలు ఇవాళ నిజంగా వాళ్ళ బతుకమ్మ పండుగ అంటే సిరిసిల్ల చీరలు తీసుకొచ్చి ఇవాళ బతుకమ్మ సంబరాలు చేసుకునే నేపథ్యం ఉంది. ఇలా చేనేత కార్మికులకు ఇక దిక్కుముక్కు లేదు. ఇలా ఇలా ఉన్నటువంటి ముందస్తుగానే ఒక నెల రెండు నెలల ముందు నుంచే ఇలా బతుకమ్మ చీరల పంపిణీ ఉండదు. కానీ బతుకమ్మ చీరల పంపిణీ ఎక్కడ పోయింది? ఇలా పైసలు ఇస్తే మళ్ళా అది ఓటుకు నోటుకు లాగా ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. ఇలా ఉన్నటువంటి బతుకమ్మ చిన్నపోయినటువంటి బతుకమ్మ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఈ దండుపల్యం బ్యాచ్ ఏ విధంగా ఉందో ఇలా మనం చూ చూడనే చూస్తున్నాం. భారతదేశ సంస్కృతికి ప్రతీకగా బతుకమ్మ పండుగ ప్రత్యేకంగా నిలుస్తుందని డాక్టర్ బరిగెల శివ అన్నారు. మహిళా సంప్రదాయం గౌరవించుకునే అతి ప్రాముఖ్యమైన పండుగల్లో బతుకమ్మ పండుగ ఒకటన్నారు. మహిళలు కష్టసుఖాలు వెలుబుచ్చుకొని చక్కటి సదృశ్యాలకు వేదికలుగా బతుకమ్మ ఉత్సవాలు నిలుచబడాలన్నారు. సిరిమల్లెలతో విజి విరజిమ్ముతూ బతుకమ్మ గడప గడప ఆనంద పండుగ వాతావరణం నెలకొల్పి కలిగేదన్నారు. ప్రతి ఇంట శ్రీజాతి కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో బతుకమ్మలను పేర్చుకొని చెరువుల కాడ, కుంటల కాడ, ప్రధాన ప్రాంతాల్లో నీటి ప్రాంతాల సమీపాన మైమర్పించే సంబరాలను వెలుతురులు అంగరంగ వైభవంగా నిర్మించుకునే ఆస్కారాలు సన్నగిల్లాయన్నారు. బతుకమ్మ పండుగ వస్తుందనగానే రాష్ట్రమంతా ఒక్కసారిగా ఆనంద మహోత్సవాలు పొంగిపోలే ఉన్నారు. గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలు బతుకమ్మ పండుగ పేరును మహిళలను గౌరవించుకున్నారు. నేడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించకపోవడానికి గత ప్రభుత్వంలో బతుకమ్మ పండుగ కార్యనిర్వహణ సభ్యురాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల కవిత ప్రతిష్టాత్మకంగా తీసుకునే పండుగ వాతావరణం బతుకమ్మ ఉత్సవాలకు ఊరూరా కన్నులు చెమ్మగిల్లే విధంగా నిర్వహించే బతుకమ్మ పండుగకు గౌరవం తెచ్చిపెట్టిన కారణాలు ఏమైనా దాగున్నాయా ప్రశ్నించారు. నేడు ప్రభుత్వ కార్యాలయంలో బతుకమ్మ పండుగ నిర్వహణ సన్నగిల్లిందన్నారు. ప్రభుత్వ లాంఛనాలతో ప్రకృతి సౌందర్యాన్ని పెంపొందించే విధంగా నిర్వహించాల్సిన బతుకమ్మ పండుగను రాష్ట్ర ప్రభుత్వం విడమర్చడంలో అంతర్యమేమిటని ప్రశ్నించారు. మహిళల పట్ల అగౌరవమా, బతుకమ్మ పండుగ పట్ల చిన్న చూప అర్థం కాలేకపోతుందన్నారు. బతుకమ్మ పండుగ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కార్యనిర్వహణ కోసం ప్రత్యేక నిధులు కేటాయించి మహిళలను గౌరవించుకునే కనీస సాంప్రదాయం కూడా వినమ విడమరచడం పట్ల తెలంగాణ మహిళా సమాజం ప్రభుత్వ తీరును అవమానంగా భావిస్తున్నారన్నారు. సమాజంలో నెలకొల్పబడిన కలహాలను, అల్లర్లను, విద్వేషాలను, రుగ్మతలను ఏకకాలంలో అణచివేస్తూ మహిళల ఐక్యత మనోభావాలు పెంపొందిస్తూ రాగ దేశాల రూపుమాపే విశిష్టత బతుకమ్మ పండుగలో దాగిందన్నారు. మంత్రులు, మహిళలు, నేతలు, శాసనసభ్యురాలు ప్రభుత్వాన్ని ఒప్పించడం విఫలమైనారని, ఆడబిడ్డలు ఘనంగా నిర్వహించుకునే పండుగకు అడ్డుపడుతూ ఆటంకాలు సృష్టించడం బతుకమ్మ పండుగకు అదిమి పట్టి అణచివేయడమే అన్నారు. మహిళా సమాజం పట్ల ఇంతటి వివక్షితం తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ చూడలేదని ఇవాళ చెప్పకని చెప్తున్నటువంటి వార్తను చూస్తున్నాం. ఇవాళ ఇవాళ ఉన్నటువంటి మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు ఇవాళ ఏం చేస్తున్నారు? ఇవాళ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు? ఇవాళ గ్రామాలలో ఇదే మనిషి మినిస్టర్ సీతక్క వాళ్ళ నియోజకవర్గంలో ఇవాళ వాళ్ళు బ బతుకమ్మ ఆడే సంబరాలు, బతుకమ్మ ఆడే పరిస్థితిలో చీకట్లోనే వాళ్ళు బతుకమ్మ ఆడిన సందర్భ సందర్భంలో కనీసం లైట్లు లేవు, వీధి లైట్లు లేవు. అక్కడ ఏ విధంగా ఉందో చెప్పకనే వాళ్ళందరూ నోరు వెళ్ళ వేసుకునే నేపథ్యం ఉంది. అనేక చోట్లల్లా ఇవాళ వాళ్ళ కనీసం లైట్లు లేక, ఏర్పాటు చేయలేక ఇలా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంది. మరి ఎందుకు ఈ బతుకమ్మ మీద ఇంత చిన్న చూపు అంటే, ఇలా ప్రభుత్వాలు మారిన తర్వాత ప్రభుత్వాలు ఉన్నటువంటి పరిస్థితిలో ప్రభుత్వాలు ఇలా మహిళలను ఆదరించేటువంటి నేపథ్యం లేదు. ఇలా చిల్లర రాజకీయాలు చేస్తూ ఇలా సమయాన్ని వృధా చేసుకునే సమయంలో ఇలా మహిళల మీద ఇలా ఎంత భయంకరమైనటువంటి వివక్షత చూపుతున్నారో ఇలా ఈ బతుకమ్మ పండుగ అర్థమైపోయింది. ఇలా ఎన్ని కోట్ల రూపాయల అప్పులు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా బతుకమ్మ అనే అటువంటి పండుగ సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి బతుకమ్మ పండుగను గౌరవించుకోలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పొచ్చు. గత బీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాలు బతుకమ్మ అంటేనే కల్వకుంట్ల కవితగా పేరుగాంచినటువంటి నేపథ్యం ఉండే. ఆ పాటలు రంగరంగ వైభవంగా హైదరాబాదు ఒక్కొక్క జిల్లాలో ఇలా సంబరాలు చేసుకున్న నేపథ్యం ఉండే. కానీ ఇలా సంబరాలు ఎక్కడ చేసుకుంటున్నారు? మరి కవితకి ఇచ్చినటువంటి ఇన్ఛార్జిగా గత బీఆర్ఎస్లో ఆమెను బ్రాండ్ అంబాసిడర్గా చేసిన నేపథ్యం. మరి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మలకు ఏమన్నా ఎవరినన్నా బ్రాండ్ అంబాసిడర్ చేసి బతుకమ్మ ఆడదానికి ఆయన ముందు తీసుకొచ్చారంటే ఎక్కర్లేదు. ఉమ్మడి జిల్లాలలో కానీ ఇవాళ ఉన్నటువంటి జిల్లాలలో వెళ్ళాలని ఎక్కడ కూడా బతుకమ్మ పండుగలు లేవు. ఈ బతుకమ్మ పండుగ చిన్నపోయిందని చెప్పొచ్చు. అందుకోసమే చిన్నపోయిన బతుకమ్మ అనేటువంటి ప్రధాన వార్త కూడా JAI BHEEM దినపత్రికలో స్పష్టంగా రాయడం జరిగింది. జర్నలిస్టులపై కేసులు పెట్టడం సరికాదు సుప్రీంకోర్టు. ఒక హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి చర్చ. జర్నలిస్టులపై ఎవరు పడితే వాళ్ళు బెదిరి బెదిరింపులకు గురి చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు ఏ మేము ఇది చేస్తాం, కేసు పెడతాం, బ్లాక్మెయిల్ చేస్తాం ఇది అంటారు. నిజంగా జర్నలిస్టులు రాసేటువంటి వార్తలు నిజంగా మాట్లాడే రౌడీలు కానీ గుండాలు కానీ ఇలా అన్యాయాల మీద ప్రశ్నించేటువంటి ప్రతి ఒక్కరిపైన ఇవాళ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసేటువంటి రాజకీయ నాయకులు. నీకు నిజంగా చిత్తశుద్ధి, దమ్ము, ధైర్యం ఉంటే సుప్రీంకోర్టు అక్కడ చెప్తుంది, జర్నలిస్టుల మీద ఎలాంటి కేసులు పెట్టడానికి వీలు లేదు. జర్నలిస్టులు రాసేటువంటి రాతలు, జర్నలిస్టులు చెప్పేటువంటి వచనాలు ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా ఉంటుంది. ప్రజల సమస్యలను వెలికితీసి ప్రభుత్వానికి చేరవేయడమే జర్నలిస్టుల లక్ష్యము. వాళ్ళ మీద కేసులు పెట్టడం సరికాదని కూడా సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి వార్తను మనం చూస్తున్నాం. ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వార్తలు రాసే జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం సరికాదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. జర్నలిస్టుల వార్తలు ప్రభుత్వ విమర్శంగా భావించే వారిపై క్రిమినల్ కేసులు పెట్టకూడదని సుప్రీంకోర్టు శుక్రవారం పేర్కొంది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ చెందిన జర్నలిస్ట్ అభిషేక్ ఉపాధ్యాయ్ దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ పిటిషన్పై న్యాయమూర్తులు రుషికేష్ రాయ్, ఎస్వీఎస్ భట్టిలతో కూడిన ధర్మాసనం వివరించారు. ప్రజాస్వామ్య దేశంలో అభిప్రాయాలు వ్యక్తపరిచే స్వేచ్ఛను గౌరవిస్తారని రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది వన్ ఏ ప్రకారం జర్నలిస్టుల రంగంలోని ఆర్టికల్ నైన్టీన్ ఏ ప్రకారం జర్నలిస్టుల హక్కులు రక్షించబడతాయని సుప్రీంకోర్టు పేర్కొంది. విమర్శలు చేసే జర్నలిస్టులపై నేడు కేసు నమోదు చేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలుగుతుందని కూడా చెప్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇది జర్నలిస్టుల సమస్యలు. జర్నలిస్టుల గురించి చాలా మంది తెలియక అనేక మంది ఇబ్బందులు పడతారు. నిజంగా దమ్మున్నటువంటి జర్నలిస్టులు, నికర్సైన జర్నలిస్టులు, దమ్ము ధైర్యంతో ఎక్కడ కూడా తల వంచని అటువంటి జర్నలిస్టులు, ఎవరికి గులంగిరి జర్నలిస్టులకి JAI BHEEM TV కూడా ఎప్పటి నుంచో ఆహ్వానం పలుకుతుంది. వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. నికర్సైన జర్నలిస్టులకు, నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా రాజ్యాంగ రక్షణలో ఉన్నటువంటి జర్నలిస్టులకు JAI BHEEM TV వాళ్ళకి ఎప్పుడు అండగా ఉంటుంది. ఎలాంటి సందర్భాలన్నా వాళ్ళ తోడుగా ఉంటుంది అన్నటువంటి సవాల్ కూడా చేస్తున్నాం జర్నలిస్టులపై ఉన్నటువంటి నేపథ్యంలో. అమల్లోకి కొత్త క్రిమినల్ చట్టాలు, కొత్తగా వచ్చిన చట్టాల్లోని సెక్షన్లపై పోలీసు అధికారులు పట్టు సాధించాలని డీజీపీ జితేందర్ పిలుపునిచ్చారు. కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చి మూడు నెలలైన సందర్భంగా ఎదురవుతున్న ఇబ్బందులు, వాటి పరిష్కారాలపై పోలీసు అకాడమీలో శనివారం ఒక్కరోజు వర్క్షాప్ సమీక్ష నిర్వహించారు. సవాళ్లను అధిగమించేందుకు వర్క్షాప్ ఎంతో ఉపయోగపడిందని police academy director D G Abhilash Bista అన్నారు. సమస్యలు, వాటి పరిష్కారాలను C I D G Shikha Goyal power point presentation ద్వారా వివరించారు. పోలీసులు ఖచ్చితత్వం పాటించాలని రాజస్థాన్ మాజీ డీజీపీ డీసీ జైన్ అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి, ఏడీజీలు Sanjay Kumar Jain, Stephen Ravindra, C P Avinash Mohanty, A C P director Tarun Josh, NALSAR university అధ్యాపకుల సిబ్బంది కూడా పాల్గొన్న నేపథ్యం ఉంది. ఏదైతే అమల్లోకి కొత్త క్రిమినల్ చట్టాలు వచ్చిన నేపథ్యంలో వాటిపైన నిన్నటువంటి జరిగినటువంటి ఒక అందరు సీనియర్ ఐపీఎస్ అధికారులు కానీ జిల్లాలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి వాళ్ళ అధికారులకు అందరికీ పవర్ ప్రజెంటేషన్ జరగడం జరిగింది. కొత్త క్రిమినల్ చట్టాలు ఏ విధంగా ఉన్నా, కొత్త క్రిమినల్ చట్టాలు వాళ్ళ రూపకల్పన ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఎదుర్కోవాలి, కొత్త చట్టాలను నిజంగా ఎంతవరకు అమలు చేస్తున్నారు, ఆ కల్పన కొత్త చట్టాలను నిజంగా ఎంతవరకు ఆ ప్రజలకు తీసుకెళ్తున్నారు అనే దాని మీద కూడా నిన్న జరిగినటువంటి చర్చలో భాగంగా కొత్త క్రిమినల్ చట్టాలపైన కూడా నిన్న డీజీపీ ఆధ్వర్యంలో కూడా వాళ్ళకు కొత్త క్రిమినల్ చట్టాలపైన కూడా ఆర్డినెన్స్ కూడా జారీ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.